అక్కడ పరమేశ్వరుడు ఉన్నాడు అని భావించి నమస్కరిస్తూ ధ్యానం చేయడం ఏదైతే ఉందో అది ఉత్తర ద్వార దర్శనం అవుతుంది. ఒక్కసారి ఆలోచించి చూస్తే మనం ఎక్కడో ఉత్తర ద్వార దర్శనం అనగానే ఏదో పెద్దదైనటువంటి క్షేత్రానికి వెళ్ళి అక్కడ దైవాన్ని దర్శించకపోతే జరుగు జరుగు పద పద ఏమిటి ఇక్కడ పద అంటూ ఉంటే అసలు బుద్ధిలో పరమేశ్వరుని మనం చూడలేం. మనకి మనమే చక్కగా ఇక్కడ రెండు తలుపులున్నట్టుగా భావించి దాన్ని అలా విప్పినట్టుగా అక్కడ మనకు అభీష్టమైనటువంటి ఇలు వేలుపు లేదా కుల దైవం ఎవరైతే ఉన్నారో ఆయన అక్కడ చక్కగా శేషశయనుడై పడుకున్నట్టుగా కానీ, లేదా లింగ ఆకారంలో శంకరుడున్నట్టుగా కానీ, లేదా ఎవరికి ఏ విధమైన దైవం ఇష్టమైతే ఆ దైవం అక్కడ ఉన్నట్టుగా భావించి ఆయన్ని ఆపాద మస్తకం, పాదం దగ్గర నుండి తల వరకు కూడా నిదానంగా.